సర్పంచ్గా గెలవడానికి కమ్యూనిటీ స్పెసిఫిక్ ప్రామిసెస్. సో మీరు ఎప్పుడైతే సర్పంచ్గా నిలబడి జనాల్లోకి పోతారో, సో డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ ఓటర్ సెగ్మెంట్స్ వాళ్ళ నీడ్స్, వాళ్ళ రిక్వైర్మెంట్స్ మీకు కన్వే చేస్తాయి. మీరు అడిగినా అడగకపోయినా వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి ఏది కావాలో వాళ్ళు మీకు కన్వే చేస్తారు. సో మా ఊళ్ళో అనుకో, సో కమ్యూనిటీ హాల్ కావాలని, టెంపుల్ కావాలని అట్లా అడిగారు అనమాట. సో మీరు కూడా ఎప్పుడైతే జనాలకు పోతారో వాళ్ళు అడుగుతారో, డెఫినెట్గా మీరు కూడా వాళ్ళ ఆ రిక్వైర్మెంట్ ఏదో, నీడ్ ఏందో అర్థం చేసుకుంటే మీ మీద ట్రస్ట్ పెరుగుతుంది. అండ్ ఒక్కొక్క సెగ్మెంట్ నుంచి ఓట్ షేర్ పెరుగుతూ ఉంటుంది అనమాట. నీ ప్లానింగ్ ఏందో కూడా తెలుస్తుంది అనమాట. సో అందుకోసమే నువ్వు ఏమేమి ప్రామిస్ చేయాలి, ఏమేమి ప్రామిస్ చేయొద్దు, రియలిస్టిక్గా ఉండాలంటే, ఎథికల్గా ఉండాలంటే, లాఫుల్గా ఉండాలంటే ఏం చేయాలి, ఎట్లాంటి ప్రామిస్ చేయాలి, నీ టర్మ్ లిమిట్లో నువ్వు చేయాల్సిన పనులు ఏంటి, బెస్ట్ ప్రాక్టీస్ ఏంటి, అవన్నీ తెలిసి ఉండడం నీకు చాలా అవసరం. అప్పుడే నువ్వు జనాల పల్స్ అర్థం చేసుకోగలుగుతావు, డెఫినెట్గా సర్పంచ్గా విన్ అవ్వగలుగుతావు. సో అందుకోసమే డీటెయిల్గా ఒక క్లాస్ చేసినా చాలా యూస్ఫుల్ అవుతుంది. అసలు ప్రామిస్లు అంటే ఏంటి, ఎట్లా ప్రామిస్ చేయాలి, లీడర్స్ ఎట్లా ప్రామిస్ చేస్తారు, ఎట్లా ఫుల్ఫిల్ చేస్తారు. సో చాలా యూస్ఫుల్ అవుతుంది మీరు సర్పంచ్గా గెలవడానికి, ఒక ట్రాన్స్ఫర్మేటివ్ లీడర్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి. సో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చడే కాదు, మిమ్మల్ని ట్రాన్స్ఫర్మేటివ్ లీడర్గా చేయడమే నా డ్యూటీ. అందుకోసమే ఈ వీడియోస్ అన్ని. సో సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సు శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్లో ఉంది. సో ఇప్పుడే Srikanth sir classes app download చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, మిమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. డెఫినెట్గా మీరు కూడా మీ విలేజెస్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తారు. So see in the course. Bye bye.